హలో అండి, welcome to budget fashion. మన నెక్స్ట్ outfit వచ్చేసి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్తో అనమాట. ఈ కస్టమర్ వచ్చేసి త్రీ మంత్స్ బ్యాకే నాకు ఆర్డర్ ఇచ్చారు. నీకు నచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకొని నచ్చినట్టు కుట్టి నాకు పంపించమని చెప్పేసి వాళ్ళ అడ్రస్ పెట్టారు. అలాగే మెజర్మెంట్స్ కూడా మా పెద్ద పాప సైజ్ ఒకటి కావాలి అని చెప్పారు. బస్ట్ సైజ్ మాత్రం థర్టీ టూ చెప్పారు. అలాగే ఇంకో సైజ్ వచ్చేసి నా హైట్ కావాలి, కానీ bust size same thirty two కావాలని చెప్పారనమాట. వాళ్ళు ఇచ్చిన రిక్వైర్మెంట్స్ అయితే ఇవి. నేను ఈ ఫ్యాబ్రిక్స్ టూ మంత్స్ అయిందనుకుంటా ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీకి భలే ఉంది కదా, కాకపోతే ఇది శారీ పన్నా కాదు. మనకి మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇది కూడా నేను యూట్యూబ్ ఛానల్లోనే తెప్పించాను, కొంచెం ఆఫర్లో ఉంది అని చెప్పేసి. దీనికైతే ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ తీసుకునేటప్పుడు ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అయితే మనకు ఖచ్చితంగా దొరకవు. కొంచెం దగ్గర దగ్గర షేడ్స్లో మనం తీసుకోవాలన్నమాట. నా మైండ్లో ఒక outfit ఉంది, దాన్ని ఎలా టర్న్అవుట్ చేయాలి అని చూస్తున్నాను నేను. అది కనుక ఎగ్జాక్ట్గా వస్తే ఇంకో డ్రెస్ ఉంది కదా, అదైతే మీకు సేమ్ మోడల్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెడతాను. అండ్ అసలు గ్రీన్ కలర్ అయితే దారుణం అనమాట. నేను తీసుకున్న కలర్ వేరు, కానీ మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ వేరు. పాచి గ్రీన్ కనిపిస్తుంది, కానీ అది మంచి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ టైప్లో ఉందన్నమాట. మరి ఎందుకు ఇలా కనిపిస్తుందో నాకు అర్థం కాలేదు. ఓకే, నెక్స్ట్ వీడియోలో outfit చూపిస్తా. Until then bye.